నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం తిరగబడరా స్వామి సినిమాకి సంబంధించిన డైరెక్టర్ ఏఎస్ రవికుమార్ చౌదరి గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. తిరగబడరా స్వామిలో రాజ్ తరుణ్ అలాగే హీరోయిన్ మాల్వి మల్హోత్రా ఉన్నారు. ప్రస్తుతం వీరిద్దరికి సంబంధించి ఒక కేసు నడుస్తున్న విషయం తెలిసిందే. లావణ్య సో నా భర్తగా రాజ్ తరుణ్ చెప్తూ ఉన్నారు. నార్సింగి పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ సినిమాకి సంబంధించి వీళ్ళిద్దరే హీరో హీరోయిన్స్ కాబట్టి ఆ సినిమా డైరెక్టర్ ప్రస్తుతం మనతో ఉన్నారు కాబట్టి కొంత ఆ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి. అందరికి నమస్కారం అండి.
సార్, ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అయింది సార్?
ఇది ఒక వన్ ఇయర్ అయిందండి స్టార్ట్ అయ్యి.
ఒక సంవత్సరం నుంచి. సో హీరో హీరోయిన్స్తో మీరు ట్రావెల్ అవుతున్నారు.
బాగా.
సార్, రాజ్ తరుణ్ గురించి ఏం చెప్తారు? ఒక సంవత్సరం పాటు మీతో ట్రావెల్ అయిన నేపథ్యంలో ఈ కేసు కూడా మీరు కొంచెం దగ్గరగా అబ్జర్వ్ చేస్తున్న నేపథ్యంలో ఏం చెప్తారు?
ఇది యాక్చువల్గా నేను రాజ్ తరుణ్ నాకు తెలిసి బాబు బంగారం, దాంట్లో నో డౌట్.
ఓకే,
నాకు చిన్నపిల్లలాగా, నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా. బట్ ఈ కేసు ఈ అమ్మాయి ఎవరో నాకు తెలియదు ఇంతవరకు, ఇప్పుడే వింటుంది తప్ప వీళ్ళిద్దరు నాకు తెలుసు.
ఎవరు? లావణ్య.
ఇద్దరు లొకేషన్లో ఇద్దరు ఉంటే గోల గోల ఉంటుంది, సరదా సరదాగా ఉంటుంది.
ఓకే, మీ హీరో మీరు హీరోయిన్,
మనోడు ఏం చేస్తాడంటే ఫస్ట్ డైలాగ్ని మైండ్లో పెట్టుకుంటాడు. ఈ అమ్మాయి హిందీ అమ్మాయి, ఈ అమ్మాయి డైలాగ్ మర్చిపోయేలా చేస్తాడు.
డైలాగ్స్ మొత్తం. ఓకే <laughs> ఓకే,
నేను ఆ అమ్మాయిని ఎక్కువ తిట్టేవాడిని, వాడేమో కాన్సన్ట్రేషన్ నీకు చెడగొడుతున్నాడు అని. బట్ ఇద్దరు ఎప్పుడు కూడా మితిమీరినంత రిలేషన్ నేను అనుకోవట్లేదు.
ఓకే.
అలాంటిది నేను ఓన్లీ ప్రొఫెషన్ వాళ్ళకి అంతే అంతే
ప్రొఫెషన్. ఇప్పుడు షూటింగ్ స్పాట్కి వచ్చినప్పుడు, లొకేషన్కి వచ్చినప్పుడు సరదాగా ఉండాలి, షూటింగ్ కంప్లీట్ చేసుకోవాలి, ప్యాకప్ అన్నప్పుడు వెళ్ళిపోవాలి.
అంతే అంతే అంతే.
ఓకే
ప్యాకప్ తర్వాత కూడా వీళ్ళు కలిసిన సందర్భాలు నాకు తెలిసి అయితే లేవు. ఎందుకంటే నా రూమ్, నా పక్క రూమ్ అవుతుంది హోటల్లో అయితే రాజ్ తరుణ్ ఉంది.
ఓకే. ఎవరిది? రాజ్ తరుణ్దా?
ఆ అమ్మాయి కింద ఫ్లోర్ ఆ అమ్మాయిది కాబట్టి
ఓకే ఓకే. అంటే రాజ్ తరుణ్తోనే మీరు ఎక్కువ ఉన్నారు ప్యాకప్ తర్వాత కూడా.
ఎక్కువ ఎక్కువ. ఎందుకంటే నా ఇంటికి వస్తుంటాడు, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కానీ నా ఇంటికి వస్తుంటాడు.
ఓకే
ఏమాత్రం గ్యాప్ ఉన్నా కూడా నా దగ్గరికి వస్తాడు.
ఓకే
బట్ తన దగ్గర అవలక్షణాలు నాకు ఎప్పుడు కనిపించలేదు. హెల్పింగ్ నేచర్ ఉంది, చాలా హెల్పింగ్ నేచర్ ఉంది తనకి.
ఓకే.
పైగా డాగ్ లవర్ తను. నాకు కుక్క పిల్లని ఇచ్చాడు,
అవునవును, ఆ వీడియోస్లో కూడా చూస్తున్నాం, ఇంట్లో చాలా కుక్క పిల్లలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
నాకు ఇచ్చాడు ఒకటి ల్యాబ్రడార్ని ఇచ్చాడు.
ఓకే
దాని పేరు తనే టైటిల్ పెట్టాడు మ్యాక్స్ అని. దానికోసం నాకు 2 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తాడు, 2 డేస్కి ఒకసారి.
ఓకే.
దాన్ని భోజనం చేసిందా, స్నానం చేసిందా అవన్నీ అడుగుతూ ఉంటాడు. అంటే ఒక చిన్న కుక్క పిల్ల మీద అంత ప్రేమ ఉంచుకున్నవాడు ఎదుటి వ్యక్తికి
<laughs> హాని చేయాలని అనుకోడు.
అనుకోడు. అది నా అభిప్రాయం, గట్టి అభిప్రాయం.
ఓకే. కానీ ఇప్పుడు ఈయన రాజ్ తరుణ్ మీద, మాల్వి మల్హోత్రా మీద కంప్లైంట్ చేసిన లావణ్య, ఈ మాల్వి మల్హోత్రా పరిచయం అయిన తర్వాత నన్ను పూర్తిగా దూరం పెట్టేశాడు, నా దగ్గరికి రావట్లేదు, ఈమె మాయలో పడిపోయాడు అని చెప్పేసి లావణ్య చెప్తా ఉంది.
అది నేను కామెంట్ చేయలేనండి,
వీళ్ళిద్దరూ రిలేషన్లో ఉన్నారని చెప్తా ఉంది. ఏమంటారు సార్?
అది నేను కామెంట్ చేయలేనండి. బట్ వీళ్ళిద్దరు మాత్రం రిలేషన్లో లేరు, అది చెప్పగలను, అది చెప్పగలను.
లేరు సార్, 100%. ఓకే.
అది మిగతా విషయాలు నాకు తెలియదు.
ఇంకొకటి సార్, ఇప్పుడు రాజ్ తరుణ్, మాల్వి మల్హోత్రా ఇప్పుడు వేరే ఇక్కడ హైదరాబాద్లో లేకుండా వేరే దగ్గరికి వెళ్ళిపోయారు, వేరే రాష్ట్రంలో ఉన్నారు, మొత్తం పోలీసులు కళ్ళుగప్పి తిరుగుతున్నారు. ఎందుకంటే మీ సినిమాకి డైరెక్టర్ మీరే కాబట్టి ఇప్పుడు ప్రమోషన్స్ సమయం కూడా ఇది.
అవును.
సో వాళ్ళు అందుబాటులో ఉండాలి, ఎప్పటికప్పుడు ప్రమోషన్ చేయాలని కోరుకునే వ్యక్తి మీరు.
అవునండి. నాకు 100% అందుబాటులో ఉన్నారు.
ఉన్నారా?
నేను డే బై డే మాట్లాడుతూనే ఉన్నాను. నాకు అలాంటి ఈ కేసుల గురించి మాత్రం నేను కామెంట్ చేయలేను గానీ, నా సినిమాకి ఈ కేసుకి సంబంధం లేదు.
<chuckles> ఓకే.
సినిమా ప్రమోషన్స్‌కి అందుబాటులో ఉన్నారు. ఆల్రెడీ చాలా టీవీ ఛానల్ రికార్డెడ్ ఇంటర్వ్యూస్ తీసుకున్నాం. అవి ఉన్నాయి. సినిమాకి ప్రమోషన్స్‌కి ఎటువంటి డోకా లేదండి.
ఎటువంటి డోకా లేదు.
ఎటువంటి డోకా లేదు. ఆగస్ట్ 2 సినిమా రిలీజ్. గ్రాండియర్‌గా వరల్డ్ వైడ్‌గా రిలీజ్ అవుతుంది. డెఫినెట్‌గా సక్సెస్ కూడా కొట్టబోతున్నాం.
ఓకే.
చాలా
సార్, మాల్వి మల్హోత్రాతో ఒక సంవత్సరం క్రితం నుంచే, అంటే మీ సినిమాకి వచ్చిన తర్వాతే రాజ్ తరుణ్‌కి పరిచయమా? అంతకుముందు ఏమైనా పరిచయం ఉందా? ఈ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
అంతకుముందు పరిచయం ఉందో లేదో నాకు తెలియదు కానీ, నాకు తెలిసి ఈ సినిమా ఫస్ట్ సినిమా. ఇక్కడి నుంచే పరిచయం స్టార్ట్ అయింది.
ఓకే.
నా ఆఫీస్‌లో నేనే పరిచయం చేశాను రాజుకి ఈ అమ్మాయిని.
ఓకే.
అంటే ప్రొడ్యూసర్ గారితో నా పరిచయం చేసిన తర్వాత రాజు ఆఫీస్‌కి వచ్చాడు. She Malvi అని నేను పరిచయం చేశాను, నాకు గుర్తు తప్ప. అంతకుముందు పరిచయం ఉందో లేదో నాకు తెలియదు.
ఓకే.
అక్కడి నుంచి మాత్రం పరిచయం.
యాక్చువల్గా మీ సినిమా తీసుకున్న తర్వాత మీరే పరిచయం చేయించారు మాల్విని.
అవునండి.
అంటే సంవత్సరం నుంచి వీళ్ళు ట్రావెల్ అవుతున్నట్టు మీకు తెలుసు.
అవునండి. పైగా ఏంటంటే నా సినిమాలో క్యారెక్టర్స్ అలా ఉంటాయి. ఒకళ్ళొకళ్ళు ప్రాణం ఇచ్చేలాగా ఒక బాండింగ్ కథ ఇది.
ఓకే.
ఒక భార్యాభర్తల మధ్య ఉండే ఒక బాండింగ్ కథ. దాని కెమిస్ట్రీ కోసం నేను నాకేం కావాలో ఇద్దరిని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి ఒక ఫ్రెండ్లీ నేచర్ క్రియేట్ చేసి, వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఫ్రెండ్లీ నేచర్ క్రియేట్ చేశాం కాబట్టి నా సినిమాకు వర్కౌట్ అయింది.
ఓకే.
అంతే తప్ప మిగతా ఈ కేసులు గీసులు వాటికి సంబంధం లేదు.
సార్, ఇప్పుడు సంవత్సరం నుంచి మీరు రాజ్ తరుణ్ చూస్తున్నారు. అంటే ఆయన రూమ్లో కూడా ఉన్నామని చెప్పేసి అంటున్నారు. ఎక్కువ సమయం మీతోనే గడుపుతాడు అని చెప్పేసి అంటూ ఉన్నారు.
అవును. అవును. అవును.
ఆయన ఫోన్లో మాట్లాడటం కానీ, అంటే మాల్వితో మాట్లాడే విషయాలు కావచ్చు, లేకపోతే లావణ్య లాంటి వాళ్ళు ఫోన్ చేసే విషయాలు కావచ్చు, అంటే ఇలాంటివి ఏమన్నా షేర్ చేసుకుంటూ ఉంటారా? ఏమన్నా మాట్లాడుతూ ఉంటారా?
మీరు చెప్తున్న ఈ లావణ్య ఎవరు నాకు తెలియదండి.
ఓకే.
బట్ ఇతను నేను ఫోన్ చేసినప్పుడు ఒక్కోసారి అమ్మాయిని లైన్లో తీసుకుంటాం. నేను తీసుకుంటాను కాన్ఫరెన్స్‌లో.
ఓకే. ఓకే.
అలా మాట్లాడడం తప్ప, ఏంటి మాల్వి ఎక్కడ అమ్మాయి ఏంటి అమ్మా అని అడిగితే కూడా, ఏమో సార్ నాకేం తెలుసు 7 నెలలు అవుతుంది మాట్లాడి కూడా అన్నాడు పాపం ఒకసారి. అలానే తప్ప మిగతా నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకు వచ్చిందో పాపం ఈ గొడవ, పాపం మంచి కుర్రోడికి. ఆ అమ్మాయి కూడా చాలా మంచి అమ్మాయి. బోల్డ్, షీజ్ బేసిక్‌గా రైటర్ కూడా తను.
మాల్వి. ఓకే. సో 2014లో మా మ్యారేజ్ అయింది. అంటే లావణ్య చెప్పింది మీతో చెప్తున్నాను. 2014లో నాకు మ్యారేజ్ అయింది. 10-11 సంవత్సరాల పాటు మేము కలుసున్నాము. సో ఇప్పుడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు రాజ్ తరుణ్ అని చెప్పేసి లావణ్య చెప్తుంది. యాక్చువల్లీ లావణ్య గురించి మీకు తెలియదు అనుకోండి.
తెలీదు.
<chuckles> అయితే మీరు 1 ఇయర్ పాటు ట్రావెల్ చేసిన ఈ విషయంలో ఎక్కడైనా ఏ సందర్భంలో అయినా ఆయన పెళ్లి ప్రస్తావన కావచ్చు, ఒకరితో రిలేషన్లో ఉన్నాడన్న విషయం కావచ్చు, వీళ్ళ పేరెంట్స్ కావచ్చు, వీళ్ళతో మాట్లాడిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
పేరెంట్స్ నేను రాజు వాళ్ళ డాడీని అన్నయ్య అంటాను నేను. నేను కూడా మాట్లాడాను.
ఓకే.
ఎప్పుడు అలాంటి టాపిక్ కానీ అసలు ఆ పేరే నాకు తెలియదు. వాళ్ళ నోటి నుంచి కూడా ఎప్పుడు రాలేదు.
పెళ్లి విషయం అంటారా, రాజు నేను కలిసి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాం. ఆయన అప్పుడు చెప్పాడు, నేను పెళ్లి చేసుకోను, పెళ్లి చేసుకునే ఉద్దేశం నాకు లేదు, దాని మీద విరక్తి వచ్చింది నాకు పెళ్ళి అంటే అని మాత్రం చెప్పాడు.
ఎందుకని అడగలేదా మీరు?
నేను అడగలేదు, ఏమంటే మీ ముక్కు ఇక్కడ దాకే నాకు స్వాతంత్రం ఉంటుంది తప్ప ముక్కు అంటుకునే స్వాతంత్రం ఉండదు కదా.
అంటే ఇప్పుడు సరదాగా మీరు డైరెక్టర్స్ హీరోలు మాట్లాడుకుంటూ ఉంటారు కదా అట్లా.
సరదాగా మేము ఇద్దరం హ్యాపీగా మా ఫ్లాట్లో బాగా ఎంజాయ్ చేస్తాం. ఎంజాయ్ చేయడం అంటే మేము మందు కొడతాం అంతే.
<laughs> ఓకే.
ఇద్దరం నైట్ 2 ఎంతసేపటికి తను చేయబోయే కథ ఏంటి, తను కూడా ఒక కథ రాసుకుంటున్నాడు ఇప్పుడు, తను డైరెక్షన్ చేద్దామని.
ఓకే.
ఎంతసేపు దాని గురించి చెప్పాడు తప్ప వేరే వేరే టాపిక్స్ ఉండవు సార్. నాకు అతనికి మధ్య ఓన్లీ సినిమా సినిమా సినిమా. నాకు కూడా సినిమా తప్ప వేరే వ్యాపకం ఉండదు, తనకి వేరే వ్యాపకం లేదని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఓకే. వాళ్ళ పేరెంట్స్తో కూడా మీరు మాట్లాడుతూ ఉంటారు కదా, మీరు అన్నయ్య అని ఇంతకుముందే చెప్పారు.
అవును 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 అవును.
సో అట్లా మాట్లాడేటప్పుడు పర్సనల్ విషయాలు కానీ ఈ కేసులు కానీ ఏంటి సార్ ఇప్పుడు మీడియాలో ఎక్కువ చూస్తున్నాము కేసు గురించి.
ఎప్పుడు సార్ వాళ్ళ నాన్నగారు దైవభక్తుడు ఎక్కువ, దైవభక్తి ఎక్కువ ఆయనకి.
ఓకే.
ఆయన చిలుకూరు వెళ్తానంటే నేనే పంపించాను. శ్రీశైలం వెళ్దామని ప్లాన్ చేసాం, ఈ లోపు ఇది వచ్చింది గొడవ. కాబట్టి ఆయన కూడా చాలా వాళ్ళ మదర్ అయితే గాడెస్, నో డౌట్. నాకు ఇంతవరకు తెలుసు తప్ప ఎప్పుడు వాళ్ళ నోట్లోంచి ఇలాంటివి నేను వినలేదండి. మా మధ్య కాన్వర్సేషన్లో ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
ఎప్పుడు? ఓకే. ఇప్పుడు ఇద్దరు ఎక్కడ ఉన్నారు సార్? మీరు రెగ్యులర్గా మాట్లాడుతున్నారు కదా.
ఎక్కడో నాకు ఫోన్ అయితే మాట్లాడుతాను తప్ప అడగను కదా ఎక్కడ ప్రమోషన్.
<laughs> ఓకే, ప్రమోషన్స్ అయితే అన్నీ అయిపోయినాయి అంటారు. ఓకే. అయితే ఇప్పుడు ఈ కేసు గురించి ఇప్పుడు ఫర్దర్గా ఇప్పుడు ఆల్రెడీ నార్సింగ్ పిఎస్లో కేసు నమోదైంది, కొన్ని సెక్షన్స్ కూడా నమోదైనాయి అని చెప్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఎట్లా ఉండే అవకాశం ఉంది మీ అంచనా ప్రకారం? ఏం జరిగా అటువైపు నుంచి రాజ్ తరుణ్ వైపు నుంచి న్యాయవాదులు రావటం కానీ కొంచెం డిఫెండ్ చేయటం కానీ ఇది ఎక్కడ కనిపించలేదు మీడియాలో మాకు.
నాకు అంత ఐడియా లేదండి, ఎందుకంటే నేను సినిమా ప్రమోషన్స్ మీద ఉన్నాను.
<laughs>
నేను స్క్రిప్ట్స్ రాసుకోవటం, స్క్రిప్ట్ రాసుకోవటం అంటే ఇంకా ఎలా ప్రమోట్ చేయాలి సినిమా నేను దాంట్లో ఉన్నాను తప్ప ఈ కేసు విషయం అంత ఫాలో అవ్వలేదు నేను.
ఓకే. ఓకే. ఈ 1 ఇయర్
బట్ డెఫినెట్గా తను బయటపడతాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మంచి మంచి కుర్రాడికి అన్యాయం జరగదు, అది మాత్రం చెప్పగలను.
ఓకే, మంచోడు. సో కావాలని ఈ కేసులో ఏమన్నా ఇరికిస్తున్నారా అని మీరు ఏమైనా భావిస్తున్నారా?
నేను అంత డెప్త్గా ఆలోచించలేదండి. తను మంచోడు, బాబు బంగారం, నో డౌట్, అది మాత్రం ఘంటాపదంగా నేను చెప్పగలను. ఎందుకంటే నాకున్న పరిచయాన్ని బట్టి నేను చెప్తున్నాను.
ఓకే. సో రాజ్ తరుణ్ ఫ్రెండ్స్ గురించి ఏమైనా ఐడియా ఉందా సార్ మీకు? అంటే లొకేషన్స్లోకి రావటం కానీ ఏమన్నా?
ఒక ఫ్రెండ్ పేరు గుర్తురావట్లేదు, ఒక ఫ్రెండ్ పేరు గుర్తురావట్లేదు బాగా, శాండీ సంథింగ్ ఓ ఫ్రెండ్ ఉన్నాడు అంతే. మా మాటల్లో జరిగింది, అంటే మొన్న మాట కొన్నాం ఒక 1 వీక్ బ్యాక్. అంటే నా సినిమా ప్రమోషన్స్ గురించి మాట్లాడుకుంటూ మా ఫ్రెండ్ శాండీ చెప్పాడు, చాలా బాగుంది ట్రైలర్ అని చెప్పాడు తప్ప ఎప్పుడు ఇంకా వేరే టాపిక్ రాలే, వేరే పేర్లు రాలేదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ స్టాఫ్ కూడా నాకు బాగా తెలుసు.
ఓకే.
వాళ్ళ స్టాఫ్, వాళ్ళ మేకప్ మెన్ కానీ, ఈశ్వర్ గారు కానీ, స్వామి కానీ నాకు బాగా తెలుసు. అందరితో నేను ఆల్మోస్ట్ మాట్లాడుతూనే ఉంటాను. కానీ ఎప్పుడు ఈ టాపిక్ అసలు ఈ పేరే రాలేదండి, గాడ్ ప్రామిస్.
ఏది కేసు పెట్టిన అమ్మాయి గురించి ఆ పేరే లేదు.
అసలు లేదు.
ఓకే, 10 సంవత్సరాలు 11 సంవత్సరాలు మేము కలుస్తున్నాము, నన్ను మోసం చేశాడని చెప్పి కేసు పెట్టింది.
ఏమో నాకు సంబంధం లేదు, అప్పుడు నాకు పరిచయం లేదు కదా.
మీకు రాజ్ తరుణ్ ఈ సినిమాతోనే తెలుసా, అంతకు ముందు తెలుసా?
నాకు రాజ్ తరుణ్ ఈ సినిమాతో తెలుసండి.
అంటే సంవత్సరం నుంచి
అంతకుముందు అంటే సినిమా పరంగా తెలుసు, మనిషి పరిచయం లేదు నాకు. కుమారి
అంటే ఆయన సినిమాలు వస్తూ ఉంటాయి, హిట్ అవుతుంటాయి అట్లా. Okay
అంటే సుకు నాకు మంచి ఫ్రెండ్, మా డైరెక్టర్ సుకుమార్.
ఓకే
తను తీసిన కుమారి 21F నాకు బాగా బాగా నచ్చింది సినిమా.
ఓకే
అప్పుడు భలే ఉన్నాడే కుర్రోడు అనుకున్నాను. ఆ తర్వాత తిరగబడ స్వామితో నాకు హీరో అయ్యాడు.
okay, thank you sir, మంచి సమాచారం ఇచ్చారు.
Thank you Hari గారు, thank you, thank you అండి.
సో మంచి కుర్రాడు అని చెప్తున్నారు.
ఎస్,
సో ఈ కేసులో ఈజీగా బయటపడతాడు.
పడాలి.
<laughs> చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో కేసు గురించి.
Thank you అండి, thank you, thank you.
Thank you very much. ఎప్పుడున్నారు me cinema?
August 2 అండి.
August 2. Okay, promotions కార్యక్రమాలు అన్నీ కూడా అయిపోయినాయి.
అయిపోయింది.
రాజ్ తరుణ్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నారు.
మాడుతుంది.
సో మీడియా ముందుకు రావాలని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు, ఎప్పుడు వస్తారో మేము కూడా వెయిట్ చేస్తున్నాం.
నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
మేము 2-3 సార్లు సంప్రదించాం కేసు గురించి మాట్లాడడానికి, ఇంకా అందుబాటులోకి రాలేదు.
తొందరలో వస్తాడండి, వస్తాడు.
వస్తాడా? Okay, thank you sir.
ఎందుకంటే నేను చెప్పాను తనకి.
చెప్పారా? ఓకే.